అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి మరియు ఉపాధ్యాయ బృందం ఆనందరావు గారికి, అట్లాగే వేదికల సభకు నమస్కారం. ఈనాటి
రాజు మహిళలు తీసుకో పైకి. మహిళా సంఘం అవార్డు
అవార్డు కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తుంటారు. ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఆత్మీయ అతిథి తాజా మాజీ మున్సిపల్ కోరుతున్నాం.
తెలుగులో మాట్లాడేదా?
లక్షణం స్టేజ్ మీద కూర్చో, కూర్చో. ముందుగా కార్యక్రమాన్ని ఉద్దేశించి
1999 సంవత్సరం నుండి వీరి యొక్క కథ ప్రయాణాన్ని, రచనా ప్రయాణాన్ని కొనసాగించారు. అనేక కథా సంపుటాలు రచిస్తూ నూతన కథకులకు ఎన్నో కార్యశాలలు కూడా నిర్వహించారు. వారి యొక్క శిష్యులు అనేక మంది ఉంటారు. వారికి మా సంస్థ నుంచి అవార్డు ఇవ్వడం అభినందనీయం. అటుండండి సార్ మీరు.
కరతాళ ధ్వనులతో ఆశీర్వదించిన కోరుతున్నాం. గీతారెడ్డి గారు ముందు కొంచెం ఫోటో మంచి కాలేజ్ బాగా Shekhar photo centre point cover కావాలి, ప్రెస్ కవర్.
పుస్తకాల రచయిత్రి కూడాను మేడం వాళ్ళ స్కూల్ విద్యార్థుల చేత కూడా అనేక బాలగేయాల పుస్తకాలను కూడా రచించారు. విద్యార్థులకు ఎంతగానో వారి యొక్క కవిత్వాన్ని అందిస్తూ మార్గదర్శకంగా నిలుస్తున్నారు.
ఓకే,
మేమందరం అమ్మ అని పిలుచుకుంటాం.
అక్కనైతే అమ్మడు అని అందరినీ.
వీళ్ళు భారతీ స్కూల్ కరెస్పాండెంట్ గారు కూడా.
ఫోటోలు బాగాలేదు.
Thank you జ్యోతి గారు.
ముందుకు రండి. ఇది టైగర్ అదే.
ఆడపిల్లలు.
ఫోటోనా వీడియో?
చాలా ముందస్తుగా ఉన్నారు. ఈ మధ్య మేడంకి బెస్ట్ టీచర్ అవార్డు కూడా వచ్చింది. అనేక వాట్సాప్ గ్రూపులలో అడ్మిన్గా ఉండి కూడా మిగతా వాళ్ళ చేత రచనలు చేయిస్తూ ఉంటారు.
మిత్రుడు గుండేటి రాజు కళాశ్రీ నాయకుడు నిర్వహించబడడం, ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడానికి నన్ను ఆహ్వానించడం వారికి శుభాభివందనలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి అధ్యక్ష వారి గురించి అలిశెట్టి ప్రభాకర్ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువనే ఉంటుంది. కానీ మనం వారిని సంవత్సరం ఒకసారి స్ఫూర్తిలో వర్ధంతి జయంతి కార్యక్రమం నిర్వహించుకోవడం, అట్టి కార్యక్రమం లోపల మనం పాలు పంచుకోవడం అనేది ఈ వేదికపై నుంచి నాకు ఈ అవకాశం కల్పించడం గుండెటి రాజు గారికి గొప్పగా అభినందన తెలియజేస్తున్నాను. అట్లాగే వారి స్మారకార్థం ఏ కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చిన ఒక జిల్లా అధ్యక్షుడిగా, పద్మశాలి కులస్తునిగా నా వంతు సహాయ సహకారాలు చేసుకుంటూ వారి యాదిలో మనం ఉండే విధంగా మసులుకుంటానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కళాశ్రీ సోదరుడు గుండెటి రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ జై హింద్.
వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు అలిశెట్టి ప్రభాకర్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం.
గోపి.
ఆయన మన జగిత్యాలలో పుట్టడం, ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా ఉన్నప్పుడు మన జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా ఉన్నప్పుడు ఆయన చనిపోవడం, దాంతోపాటు మన పద్మశాలి బిడ్డగా ఆయన పుట్టడం మనకి ఎంతో ఆనందకాయం. కాబట్టి సో అలాంటి ఒక కళాకారుడు ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అలాగే 1956లో 12 జనవరి 12 నాడు ఆయన పుట్టి అదే రోజు చనిపోవడం అనేది, ఒకటే డేట్ అవ్వడం అనేది చాలా బాధాకరం. అంతేకాకుండా ఆయన ఏదైతే రచించిర్రో మరణం నా చివరి చరణం అని చెప్పేసి ఏదైతే చెప్పిర్రో, సో దాంతోపాటు ఇంకా అనేక కార్యక్రమాలు, అనేక కవితలు రాసి ఒక ఫోటోగ్రాఫర్గానే ఎదగడం కాదు, ఎన్నో కవితలు రాసి ముందుకెళ్ళడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే, కళను ఎప్పుడు కూడా నాశనం చేయదు, కళ ఎదుగుతూ ఉండాలని చెప్పేసి మొన్న అందెశ్రీ గారు రాసిన ఒక అంత మంచి గేయాన్ని మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో అందించడం జరిగింది. ప్రతిరోజు మనం చౌరస్తాలో చూసుకుంటే ఆ గేయం మనందరం జగిత్యాల ఉన్న ప్రతి ఒక్కరం వినడం జరుగుతుంది. రాష్ట్రంలో ప్రతిరోజు ఆ గేయం వస్తూనే ఉంటుంది కాబట్టి సో అలాంటి రచించిన మన అందెశ్రీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. కళను ఎప్పుడు కూడా నాశనం కావద్దు, కళ ఎప్పుడు ఉండాలి, ముందుండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానంతో ముందుకెళ్ళడం, అలాగే మొన్న చనిపోయినప్పుడు కూడా దహన సంస్కారాలు కూడా దగ్గరుండి ముఖ్యమంత్రి గారు పాడమోయడం కూడా జరిగింది. సో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కళను పోషిస్తూ ఉంటారు, కళను ఎప్పుడు కాపాడడం అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి కళ అనేది అందరిలో ఉండదు, కొంతమందిలోనే ఉంటుంది. సో దాన్ని కాపాడడం మన బాధ్యత. ఈరోజు ఎవరికైతే అవార్డ్స్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా అలిశెట్టి ప్రభాకర్ గారికి వాళ్ళు గ్రహీత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా మళ్ళొక్కసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ, మాకు కొంచెం అర్జెంట్ ఉంది, ఎవరేమో అనుకోవద్దు. సో దాంతోపాటు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఇంత గొప్ప కార్యక్రమాన్ని మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు.